Hello friends, welcome back to our channel. 1990 సంవత్సరంలో మింట్ చేసిన రూపాయి నాణెం ఇప్పుడు పాత నాణాల మార్కెట్లో కలెక్షనర్లకు ఓ రత్నం లాంటి విలువను సంపాదించింది. ఒకప్పుడు మన జేబుల్లో, పర్సుల్లో, ఇలాంటి ఇంటి అల్మారాల్లో సాధారణంగా కనిపించే ఈ నాణెం ఇప్పుడు అరుదైన కలెక్షన్ వస్తువుగా మారిపోయింది. ఈ నాణెం ప్రత్యేకత ఏంటంటే 1990లలో దీని పరిమిత సంఖ్యలోనే తయారు చేయడం జరిగింది. ఆ కాలంలో ఉపయోగించిన ముద్రణ పద్ధతి, లోహపు నాణ్యత, డిజైన్లోని ప్రత్యేకత ఇవన్నీ కలిసిపోవడంతో ఈ నాణెం నేటి మార్కెట్లో కలెక్షనర్కు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ కారణంగా దీని ధర 32 లక్షల రూపాయల వరకు. 90 రూపాయి నాణెం ముందు భాగంలో భారతదేశ చిహ్నమైన సింహస్తంభం స్పష్టంగా కనిపిస్తుంది. దిగువన భారత్ మరియు ఇండియా అనే పదాలు ముద్రించబడి ఉంటాయి. వెనుక భాగంలో పెద్ద అక్షరాలతో రూపాయి విలువ చూపబడుతుంది. దాని కింద 1990 సంవత్సరం ముద్రించబడింది. నాణెం అంచులు సున్నితంగా గీతలతో ఉంటాయి. ఇది పాతకాలపు నాణాల ప్రత్యేకత. ఈ నాణెం తయారీలో నికెల్ కాపర్ మిశ్రమం ఉపయోగించబడినందువల్ల దీర్ఘకాలం దాని మెరుపు నిలిచిపోతుంది. సేకరణ ఓ ప్రత్యేకమైన హాబీ మాత్రమే కాదు, మంచి పెట్టుబడిగా కూడా మారింది. ఈ నాణెం కోసం ఇప్పుడు ఆన్లైన్ వేలం సైట్లు, కలెక్షనర్ల ఫారంలు, న్యూమిస్మాటిక్ ఎగ్జిబిషన్స్లో డిమాండ్ పెరిగిపోయింది. ఒకప్పుడు కేవలం రూపాయికి కొనుగోలు చేసే ఈ నాణెం ఇప్పుడు లక్షల్లో అమ్ముడవడం నిజంగా ఆశ్చర్యకరమే. ఈ అరుదైన నాణెం విలువ పెరగడానికి కారణం దాని పరిమిత ఉత్పత్తి, పాత డిజైన్, చరిత్రాత్మక ప్రాధాన్యత. నేడు మనం ఇంటి పాత అల్మారాలో లేదా పర్సుల్లో దాచిపెట్టిన చిన్న నాణాలు అప్పట్లో వాటి విలువ ఎంత తక్కువగా ఉన్నా కాలక్రమేణా వాటి ధరలు ఊహించలేనంత పెరుగుతున్నాయి. ఈ 1990 రూపాయి నాణెం కూడా అలాంటి విలువైన సంపదే. మీ దగ్గర ఇలాంటివి ఉంటే అవి కేవలం లోహపు ముక్కలు కాదు, లక్షల్లో ఆదాయం అందించగల నిధి. వాటిని జాగ్రత్తగా భద్రపరిచి సరైన మార్కెట్లో విక్రయిస్తే ఒక నాణెం మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకురాగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.